శ్రీమతే రామానుజాయ నమః. అస్మత్ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. The Vedanta TV ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీ మధురకవి ఆళ్వార్ గారి గురించి సంపూర్ణ విషయం తెలుసుకుందాం. ఈ యొక్క ఆళ్వార్ గురించి కొన్ని గ్రంథాల్లో దివ్యసూరి చరిత్ర, ఉపదేశ రత్నమాల, ఆచార్య హృదయం, నాలాయిర దివ్య ప్రబంధం అనే గ్రంథాల్లో పూర్తిగా ఆళ్వార్ యొక్క జన్మం, వంశం, కాలం, అదేవిధంగా ఈ యొక్క ఆళ్వార్ ప్రత్యేకత ఏమిటి, నమ్మాళ్వార్ గారి దర్శన ఘట్టం ఏమిటి అనేది ఈ యొక్క గ్రంథాల్లో చెప్పబడింది. ఈ ఆళ్వార్ యొక్క పూర్తి పేరు మధురకవి ఆళ్వార్. ఈ ఆళ్వార్ యొక్క కాలం క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దం. జన్మస్థలం ఆళ్వార్ తిరునగరి, తమిళనాడు ప్రాంతానికి చెందినటువంటి తీర ప్రాంతం. ఈ ఆళ్వార్ పుట్టినటువంటి వంశం బ్రాహ్మణ వంశం. ఇతని జీవితమంతా కూడా బ్రహ్మచర్యంతో ఉన్నారని, ఈయన యొక్క గురువు శ్రీ నమ్మాళ్వార్ గారని గ్రంథాలు చెబుతున్నాయి. ఈ ఆళ్వార్ యొక్క జీవన చరిత్ర అధ్యాయం అంతా కూడా దివ్యసూరి చరిత్ర అనే గ్రంథం ఆధారంగా చెప్పబడింది. పన్నెండు మంది ఆళ్వారుల్లో మధురకవి ఆళ్వార్ ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటంటే, అందరూ శ్రీమన్నారాయణుని భక్తితో పొగడతారు, కానీ మధురకవి ఆళ్వార్ మాత్రం ఒక్కరినే స్వామిగా తన గురువు నమ్మాళ్వార్ను స్తుతిస్తూ ఉండేవాడు. అందుకే ఆయన్ని గురుభక్తి పరాకాష్ఠకు ప్రత్యక్ష స్వరూపమని శ్రీ వైష్ణవ సంప్రదాయం కీర్తిస్తుంది. మధురకవి ఆళ్వార్ యొక్క చరిత్రలో ఒక దివ్య దీపం ఉంది. అదే నమ్మాళ్వార్ గారిని దర్శనం చేసుకోవడం. మధురకవి ఆళ్వార్ మొదట ఉత్తర భారతదేశంలో ధ్యానం చేస్తుండగా ఒకరోజు ఆకాశంలో అద్భుతమైనటువంటి దీపప్రకాశం కనిపించింది. ఆ దీపాన్ని చూస్తూ వస్తూ వస్తూ దక్షిణ భారతదేశానికి చేరుకుంటాడు ఈ యొక్క ఆళ్వార్. చివరికి ఆ కాంతి తామిరభరణి నది ఒడ్డున ఉన్న ఒక చింత చెట్టు వద్ద నిలిచిపోతుంది. అక్కడ ఆయన చూసింది నమ్మాళ్వార్ మహర్షిని. మనము ముందుగానే నమ్మాళ్వార్ గారి గురించి చూసాం. అప్పుడు ఆ సమయంలో నమ్మాళ్వార్ గారిని మధురకవి ఆళ్వార్ ఎలా వచ్చి కలిశారు అనే ఘట్టాన్ని మనము ముందున్నటువంటి వీడియోలో చూసాం. నమ్మాళ్వార్ గారు ఎప్పుడు కూడా మౌనంగా లోక వ్యవహారాన్ని వదిలి యోగనిష్టలో ఉంటారు. దాని యొక్క ఆధారం ఏం చెప్తుందంటే గ్రంథాలు దివ్యసూరి చరిత్ర, గురు పరంపర ప్రభావం అనే గ్రంథాల్లో చెప్పబడింది. ఒకసారి మధురకవి ఆళ్వార్ గారు నమ్మాళ్వార్ గారిని పరీక్షించడానికి ఒక ప్రశ్న వేస్తారు. ఒక చెట్టుకు జీవం ఏది? ఆ జీవికి అంతిమంగా ఆధారం ఏది? అప్పుడు నమ్మాళ్వార్ గారు సమాధానం చెప్తారు, అన్నం శరీరానికి ఆధారం, నారాయణుడు ఆత్మకు ఆధారం అని చెప్తారు. ఆ ఒకే ఒక్క సమాధానంతో మధురకవి ఆళ్వార్ గారు గ్రహిస్తారు, నమ్మాళ్వార్ గారు సాధారణ యోగి కాదు, సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపులని. ఆ క్షణం నుంచే ఆయన పూర్తిగా ఈ యొక్క మధురకవి ఆళ్వార్ శరణాగతిగా ఉండిపోతారు. నమ్మాళ్వార్ గారు తన మనస్సులోనే నాలుగు మహాగ్రంథాలు రచించారు. అది తిరువాళ్మొഴి, తిరువిరుత్తం, తిరువాశిరియం, పెరియ తిరువందాది. కానీ ఆయన వాటిని లోకానికి చెప్పలేదు. ఆ దివ్య సాహిత్యాన్ని బయటికి తీసుకువచ్చింది, లిఖింపజేసింది, వైష్ణవ లోకానికి అందించింది మధురకవి ఆళ్వారే. అందువల్ల మధురకవి ఆళ్వార్ లేనిదే నమ్మాళ్వార్ లేడు, నమ్మాళ్వార్ లేనిదే శ్రీ వైష్ణవ సంప్రదాయం లేదు అని ఆచార్యులు ఘనంగా చెప్తారు. మధురకవి ఆళ్వార్ గారు పదకొండు పాశురాలను రచించారు. ఇది ప్రాచీన తమిళంలో ఉంటుంది. అయితే దీంట్లో ముఖ్యమైనది కణ్ణినుం చిరుత్తాంబు అనే ఒక పాశురం గురించి చూద్దాం. ఈ ఒక్క పాశురంలోనే ఈ యొక్క ఆళ్వార్ మొత్తం కూడా ఎక్కడా కూడా శ్రీ మహావిష్ణువును స్తుతించడు. మొత్తం కూడా తన గురువు అయినటువంటి నమ్మాళ్వారే ఆయనకు దేవుడుగా ఊహించి, దేవుడుగా భావించి ఆయనను శరణాగతిగా కోరుకుంటాడు ఈ యొక్క మధురకవి ఆళ్వార్. మధురకవి ఆళ్వార్ యొక్క భావంలో గురువే పరబ్రహ్మ స్వరూపమై స్వామి అనుగ్రహం కావాలంటే ఖచ్చితంగా గురువు యొక్క సంపూర్ణ శరణాగతి అవసరమని ఈ యొక్క మధురకవి ఆళ్వార్ చెప్తారు. శిష్య పరంపరకు మూల శిఖరం నమ్మాళ్వార్ యొక్క జీవరూపం. అందుకే శ్రీ వైష్ణవులు శిష్య పరంపర మూల శిఖరంగా చెప్తారు. మన ఛానల్లో తర్వాత కులశేఖర ఆళ్వార్ గారి గురించి తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.